Pedavalli Gangojamma Purushottam Reddy D Neelavathi D Neelavathi Sabhavath Kalyani S Srinivas రండమ్మ. అందరు ఎడికి. సయ్యద్ జిలాన్ బాషా జిలాన్ బాషా జి ప్రసాద్ బాబు ప్రసాద్ అన్న పార్థ ప్రసాద్ అనుకుంటా. నవీన్ కుమార్ అన్న రండి. వాళ్ళ ఆనందరావు అన్న షేక్ సమీనా ఎస్ బాబాజాన్ బాబాజాన్ వాళ్ళందరికీ ఫాదర్ సమీనా అవునా. వల్లెపు ఆకాష్ పూల వెంకటనారాయణ అంకమ్మ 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 కొటాల శ్రీనివాసులు కొటాల శ్రీనివాసులు సికింద్ర అలీ గోగుల రమణ చలపతి డెత్ నా వాళ్ళ వాళ్ళ నెక్స్ట్ రెడ్డిశేఖర్ రాజశేఖర్ రెడ్డి నా కే రుక్సానా షేక్ కాసిం పీరా ఆమె బేబీ అర్షియా అర్షియా బేగం అర్షియా బేగం Shantamma next C Babasaheb Challa Eswaramma Ravindrareddy P Mallikarjun Reddy okay ఒక్క నిమిషం పిలిచి అయిపోయింది తర్వాత. ఉప్పు వెంకటేష్ Kausar Jan death Rehan Kausar Jan death I Bhaskar
మీరేనా ఫోన్ చేస్తాను నేను? మీరే కదా?
Next Somesh sir.
అంత జరుగుతాను విలాలి అంటే తగ్గించు ముందర.
ఆమె పురుషోత్తమ
కొంత వెనక్కి జరుపుకోండి, ఇంకొంచెం వెనక్కి జరుపుకోండి.
ఇంకా రండి, ఎన్నికి వస్తే బాగా వస్తాయి.
అడిగే.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గడిచిన పదిహేను నెలల కాలంలో అన్ని నియోజకవర్గాల్లో కూడా సీఎంఆర్ఎఫ్ చెక్స్ కానీ, అదే రకంగా హాస్పిటల్లో ఉండి అత్యవసర చికిత్సల నిమిత్తం ఎవరైనా ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి ఎల్ఓసీల రూపేణా కానీ, దాదాపు ప్రతి నియోజకవర్గంలో కూడా గతంలో ఎప్పుడు ఏ ప్రభుత్వం చేయనంత, ఏ ముఖ్యమంత్రి చేయనంతటువంటి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక సాయం చేస్తున్నటువంటి పరిస్థితులు మీ కళ్ళకు కనపడుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈ రోజున కదిరి నియోజకవర్గంలో దాదాపు యాభై లక్షల రూపాయలు సీఎంఆర్ఎఫ్ రూపేణా, ఎల్ఓసి రూపేణా ఇచ్చారు. ఎల్ఓసి ఒక మూడు లక్షలు, మిగతాది నలభై ఆరు లక్షల చిల్లర సీఎంఆర్ఎఫ్లు ఇవ్వడం జరిగింది. యాభై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. వైద్య అవసరాలకు ఇబ్బంది పడేటువంటి వాళ్ళు నిన్నటి రోజున రోడ్డెక్కి మందు దాపించుకొని ధర్నాలు చేస్తున్నారు. పేమెంట్ ఇచ్చి జనాలు తోలుకొని బెదరగొట్టే వారము ప్రజల్లో ఏదో ఉందనే ప్రయత్నం చేస్తున్నారు. పేదల వైద్యాన్ని గురించి ప్రశ్నించేటువంటి పార్టీలకి, ప్రశ్నించేటువంటి నాయకులు అనుకునే వాళ్ళకు ఒక సమాధానం చెప్తాను. పేదల వైద్యం అనేది ప్రియారిటీ కింద ఆలోచించేటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, ఆలోచించేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున అందులో భాగంగానే మీకు ఒక సూటిగా ఒక ప్రశ్న వేస్తాను. గతంలో ఇదే నియోజకవర్గంలో మీరు ఎంతవరకు సీఎంఆర్ఎఫ్ నిధులు ఇచ్చినారో మీరు తెలియజేయగలిగితే మంచోళ్ళే. గడిచిన పదిహేను నెలల్లో రెండు కోట్ల ఇరవై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల నలభై రూపాయలు ఈ నియోజకవర్గంలో ఇచ్చున్నాం మేము. We are going by record.
పేద ప్రజల వైద్యం కోసం ఎంత స్థాయిలో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు ఏ స్థాయిలో ఆలోచన చేస్తున్నారో ఇది ఒక దర్పణం పడుతుంది. మెడికల్ కాలేజీలకి పేద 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 పేదల వైద్యానికి మోకాలికి బోడిగుండుకు లంక పెడుతున్నారు. నూట పది సీట్లు పెరుగుతున్నాయి గవర్నమెంట్ సీట్లు. ఏది పీపీపీ మోడల్లో, మీరు చెప్పిన మోడల్లో వంద సీట్లు వస్తున్నాయి, పది సీట్లు ఎక్స్ట్రా వస్తూ ఉన్నాయి పేద విద్యార్థులు. అంతేకాకుండా ఓపీ కూడా ఫ్రీగానే చేస్తున్నారు. పరిస్థితుల్లో ప్రభుత్వానికి ఉన్నటువంటి మార్గాన్వేషణ ఏదైనా చేసుకొని ఒక ఆలోచన చేసి దాన్నే ఒక రాజకీయ అజెండాగా తీసుకొని అదేదో జరగకూడదని జరిగిపోయింది అన్నట్టు మొదటగా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పార్టీకి వాళ్ళ నాయకులకు ఒక ప్రశ్న చెప్తున్నారు. మీరు మళ్ళీ అధికారం కాంక్షిస్తున్నారు, మళ్ళీ అధికారంలోకి వస్తామని మాట్లాడుతున్నారు. వారంలో సిపిఎస్ రద్దు చేస్తామన్నారు, మీరు రద్దు చేయలేదు ఐదు సంవత్సరాలు. ఇప్పుడు రద్దు చేస్తారా లేదా తెలియజెప్పండి. సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామన్నారు, సంపూర్ణ మద్యపాన నిషేధం చేయలా మీరు. ఇంకా మద్యం విచ్చలవిడిగా అక్రమ మద్యం వ్యాపారం చేసినారు. మీరు ఈ రోజున సమాధానం చెప్పాల ప్రజలకి, మద్యపాన నిషేధం మీరు చేయబోతున్నారా? మీకు ఆ శాంటిటీ ఉందా? ఆ హక్కు కోల్పోయినారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు కోల్పోయినారంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేద ప్రజల నుంచి వాళ్ళ రక్తం పీల్చే విధంగా మద్యం మీద ఇంకా పాతిక సంవత్సరాల పాటు వచ్చే ఆదాయాన్ని కూడా మీరు తాకట్టు పెట్టి మరీ అప్పు తీసుకొచ్చినారు. అంటే మీకు భవిష్యత్తులో ఎప్పుడు అధికారం వచ్చినా మీరు చెప్పినటువంటి గతంలో చెప్పినటువంటి హామీ మద్యపాన నిషేధం అనేది అమలు చేసేటువంటి ప్రసక్తి లేనటువంటి పరిస్థితులకి మీరే పరిపాలన కొనసాగించినారు గతంలో. మళ్ళీ ఈరోజు తగుదనమ్మా అని చెప్పేసి నాకు ప్రతిపక్ష పార్టీ హోదా కావాలంటున్నారు. ప్రతిపక్ష పార్టీ హోదా అనేది ప్రజలు ఇవ్వాల్సినటువంటి అవసరం అది ప్రజాస్వామ్యంలో. మీకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం లేదు. మళ్ళీ ఈ ఆంధ్రప్రదేశే కాదు, యావత్ భారత్ యావత్ ప్రపంచంలో ప్రతి హిందువుడు కూడా నమ్మేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం మీద కూడా నమ్మకం లేదు. అందుకే మీరు కల్తీనే వాడేసినారు. మీ హయాంలో పనిచేసినటువంటి ఈవోలు ఈ రోజున బెబ్బెబ్బే అంటున్నారు విచారణలో. నేను చెప్పినోడిని, నేను సంతకం పెట్టినోడిని తప్పు అయితే దీనికి ఒప్పందం చేసుకున్నాడు కూడా తప్పు చేసినట్టే కదా అని దాన్ని ఎవరిని ఉద్దేశించి మాట్లాడినారో ఫస్ట్ మీరు సమాధానం చెప్పండి. అతిపెద్ద ధార్మిక హిందూ ధార్మిక సంస్థ తిరుమల తిరుపతి దేవస్థానంలో మీరు అపచారం చేసినారు. సాక్షాత్తు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని అప్రతిష్ట పాలు చేసినారు. హిందువులు నమ్మేటువంటి సిద్ధాంతాలకు తిలోదకాలు ఇచ్చినారు. మీరు మళ్ళీ అధికారం కావాలనే ప్రయత్నం చేస్తున్నారు కానీ ఎక్కడా ప్రజలకు మంచి చేసే ఆలోచన లేదు. ఈరోజున మీరు మాట్లాడే మాటలు కానీ మీరు చేసేటువంటి పోరాటాలు కానీ ప్రజల గొంతుక కాదు, ఇది మీ అవసరం రీత్యా చేస్తా ఉన్నారు.
ఎక్కడికక్కడ గొప్పగా చెప్పుకుంటున్నారు ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు. కొద్దిమంది ఎవరన్నా నాయకుల మీద వ్యతిరేకత ఉండొచ్చు, ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుల మీద అంతో ఇంతో వ్యతిరేకత రావడం సర్వసాధారణం. ఎందుకంటే వందకు వంద శాతం అందరూ ఎవరు చేయలేరు, మీరైనా మేమైనా ఇంకోడైనా. అందులో భాగంగానే ఉంటుంది. కానీ ప్రజల మంచి కోరేటువంటి పార్టీ కానీ ప్రభుత్వం కానీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ, కూటమి ప్రభుత్వము, ఎన్డీఏ కూటమి అని చెప్పే సందర్భంగా నొక్కి వక్కానిస్తా ఉన్నాం. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పార్టీకి మీరు ఈసారి ర్యాలీలు ధర్నాలు చేయడానికి మేమైతే ఆపే ఆంక్ష ఆంక్షలు విధించాల. ప్రత్యేకించి కదిరి నియోజకవర్గంలో అయితే ఇంకా ఫ్రీ హ్యాండ్ ఇస్తా ఉన్నాం. నిన్నటి రోజున మీ ర్యాలీ పోతుందంటే నేనే ఆగి మరీ వాళ్ళని చేసుకోమని చెప్పిన పోలీసులకు కూడా. ఎందుకంటే ఇబ్బంది పెట్టేదాని నుంచి ఏమి ఉండదు. ప్రజల గొంతు ప్రజలు కూడా మేమేం చేస్తాం వాళ్ళు ఏం చేస్తాం అనేది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. ఎవరు మంచి ఎవరు చెడు అని రెండు గమనించినప్పుడే అర్థమయ్యేది వాళ్ళకు కూడా. అందుకనే వాళ్ళకి అవకాశాలు ఇస్తూ ఉన్నాం. మీరు ఇంకా పెద్ద ఎత్తున చేసుకోండి, మీరు ఎంత పెద్ద ఎత్తున చేస్తే మాకు అంత మంచిది. ఎందుకంటే మా వాళ్ళు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారు, నేను ఒళ్ళు దగ్గర పెట్టుకుంటా, మా పార్టీ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుంటుంది. అసలు వాళ్ళ ఆలోచన విధానం ఏముంది, ప్రజల కోరికలు ఏమున్నాయో మేము కూడా ఆలోచిస్తాం. మీరు చేసిన తప్పుడు విధానాలు కూడా మాట్లాడడానికి ఒక వేదికను మీరే ఏర్పాటు చేస్తా ఉన్నారు. అందుకే చెప్తున్నా, మీరు సిపిఎస్ రద్దు చేస్తారా? ఎక్కడుంది రైతు బంధు? లేదే. అన్నదాత సుఖీభవ ఉంది. అమ్మఒడి అనుకుంటూ మాట్లాడుతున్నావు, అమ్మఒడి లేదే. తల్లికి వందనం ఉంది. ఉచిత బస్సు ప్రయాణంలో ఆడవాళ్ళు బస్సులు ఎక్కుతా అన్నారు. మీకేమైనా కళ్ళు కనపడిపోతే ఏమైనా ఉషశ్రీచరణ్ గారు ఏమన్నా మహిళ కాదేమో నాకు తెలియదు. ఆమె ఎక్కినప్పుడు పిలిచిపోతారు బస్సులు ఫ్రీగా. ట్రై చేయండి ఆమె. మళ్ళీ జిల్లా అధ్యక్షురాలు, మాజీ మంత్రివర్యాలు, ఒకసారి ట్రై చేయమ్మా సోదరి. అంతేగాని అబద్ధాలు పదే పదే చెప్తే నిజాలు అయిపోవు. ప్రజలు గొర్రెలు కాదు, ప్రజలు విఘ్నత కలిగిన వాళ్ళు. అందుకనే మీకు నూట యాభై ఒకటి నుంచి మధ్యలో ఐదు లాగేసి పదకొండుకు పరిమితం చేసినారు. ఎవరు ఆ పనులు చేసినా మీలాంటి పరిపాలన అందించినా కూడా మళ్ళీ అదే పనే చేస్తారు. ఆ వాస్తవాలు మాకు తెలుసు, అందుకని ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తాము. మీరు వాస్తవంలో ఉండడం మంచిది. పేదల ఆరోగ్యం గురించి ఒక నికార్సైనటువంటి అభిప్రాయంతోనే పేదలకు నిరంతరము వైద్య సదుపాయం కానీ వైద్య అవసరాల నిమిత్తం కానీ డబ్బులు అందజేయడంలో కూటమి ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి ఉందని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం. అంతే స్థాయిలో ఏరియా హాస్పిటల్లో కూడా నిన్నటి రోజున స్టాఫ్ వచ్చేసి మాకు హెచ్ఆర్ తక్కువ ఉందంటే సంబంధిత మంత్రి గారికి ఫోన్ చేసి, దయచేసి అయ్యా మీరు ఒకసారి పంతొమ్మిదో తారీఖు పద్దెనిమిదో తారీఖు మీ కన్వీనియంట్ చూసి మా కదిరికి రండి, ఒకసారి మా హాస్పిటల్కి వచ్చేసి సందర్శించండి, కొత్త బిల్డింగ్ కూడా నత్తనడకన నడుస్తుంది, డబ్బులు కూడా ఇచ్చినాం, కానీ కాంట్రాక్టరు సరిగా స్పందించడం లేదు, వేగంగా పనులు చేయడం లేదు, ఇంకా మాకు కొంచెం మానవ వనరులు అనేది కొరవడినటువంటి పరిస్థితులు ఉన్నాయంటే ఫినాన్షియల్ ఇది కాకుండా ఏదున్నా నేను చేస్తాను అంటే మీరు రమ్మని చెప్పి ఆయన ఆహ్వానించడం జరిగింది. ఆయన కూడా వస్తున్నాడు పంతొమ్మిదో తారీఖు. మాకు అంత చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం పేద ప్రజల ఆరోగ్యం పట్ల. ఏరియా హాస్పిటల్ అనేది ప్రభుత్వ ఆసుపత్రి.
మీరు చెప్పితే నేర్చుకునే పరిస్థితిలో లేం మేము. మీరు పోటా పోరాటం చేస్తేనే స్పందించే పరిస్థితిలో లేము. మీకంటే మెరుగ్గా ప్రజల కోసం ఆలోచన చేస్తున్నాం, సమాజ హితం కోసం ఆలోచన చేస్తున్నాం, అన్ని వర్గాల అట్టడుగు వర్గాల రైతాంగం గురించి కూడా ఆలోచన చేస్తున్నాం. ప్రతి రైతు కూడా మీకు మీ మీకు చిత్తశుద్ధి ఉంటే గత ఐదేళ్లలో మీరు ఎన్ని చెరువులు నీళ్ళు ఇచ్చినారో వచ్చి ఒకసారి మాట్లాడండి. మళ్ళీ ఎవరిని చంపేకి నీకు అధికారం ఇవ్వాల? ఎవరన్నా మిగిలినారా మీ బాబాయ్ కాకుండా? ఇంకా మీ టార్గెట్ ఎవరన్నా ఉన్నారా? వాళ్ళని ఏమైనా చంపడానికో లేదంటే ఈ ప్రతిపక్షంలో వాళ్ళని చంపేసి మళ్ళీ ఎన్నికలకి ఏమన్నా దాన్ని అజెండాకి పెట్టుకుంటావా జగన్మోహన్ రెడ్డి?
గట్టిగా అందుకే చెప్పండి, అందరూ ఒకసారి చెప్పండి.
Thank you M L A sir, thank you C M sir, thank you M L A.
ఒక నిమిషం నా మీరు ఒక నిమిషం, ఒక నిమిషం. నేను ఇట్లా అంటాను, అప్పుడు అన్నాను అందరూ.
Thank you M L A sir, thank you C M sir, thank you M L A sir, thank you C M sir.